ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం కళ్యాణ గుణసాగరం కాంక్షితార్థప్రదం వందే శ్రీమన్నారాయణ గురోత్తమం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. కృష్ణో రక్షతు నో జగత్రయ గురు. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రువో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాద్యేవ సముతిదం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీకృష్ణా శరణం మమ. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్జం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతీం స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఒక రెండు నిమిషాలు భగవన్నామం చేద్దాం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ప్రియ భగవద్బంధువులారా, మనకి ఇక్కడ కోదండ రామాంజనేయ స్వామి దేవాలయంలో శ్రీకృష్ణ స్వామి వేంచేసి ఉన్నారు. ఇవ ఈ సంవత్సరం మనకి భగవంతుని యొక్క ప్రేరణ చేత ఇక్కడ తిరుప్పావై ఆరాధన, సేవాకాలం, సాయంత్రం ప్రవచన పఠనము ఇవన్నీ చేసుకునే సౌభాగ్యాన్ని పరమాత్మ మనకు అనుగ్రహించాడు. అందులో భాగంగా ఇవాళ మొదటి రోజు అవతారిక సందర్భంగా ముందుగా మన శ్రీకృష్ణ స్వామిని విగ్రహ ప్రతిష్ఠ చేయించినటువంటి పెద్దజీయర్ స్వామి వారి గురించి ఒక రెండు నిమిషాలు ముచ్చటించుకుందాం. తమిళనాడు రాష్ట్రంలో చెన్నై పురవీధుల్లో రామస్వామి నాయకర్ అనే ఒక మహా ఒక రాజకీయవేత్త తనకుండే భగవద్వేషం వలన రామాయణ గ్రంథాన్ని చెప్పులతో కొడుతూ ఊరేగి ఊరేగింపు చేస్తూ ఒక అవమానకరమైన సన్నివేశాన్ని చేశారు. అది తర్వాత పేపర్లో వచ్చింది. దాని గురించి పెద్దజీయర్ స్వామి వారు చాలా చింతించారు. చింతించి వాడు కొంచెం మూర్ఖుడు, చెప్తే వినడు, ప్రాయశ్చిత్తం చేసుకోవాలి, చేసుకోమంటే చేసుకోడు, కాబట్టి భగవంతుడి సంతానమైన మనమంతా అతని తరపుగా నేనే ప్రాయశ్చిత్తం చేసుకుంటాను అని ఒక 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 దీపాన్ని అఖండంగా పెట్టుకుంటూ ఏడు సంవత్సరాల పాటు రామాయణం పారాయణాన్ని ఆపకుండా చేస్తూ ప్రతి ఇరవై ఏడు రోజులకు ఒకసారి రామాయణం ఒక ఆవృత్తి పూర్తి చేసుకోవటం, అక్కడ ఒక హోమం చేయటం, ఒక శ్రీరామకృత స్తూపం నిర్మాణం చేయటం, ఇలా మన భారతదేశం మొత్తంలో నూట ఎనిమిది శ్రీరామకృత స్తూపాలు నిర్మాణం చేశారు. ఇంకా ఢిల్లీ మహానగరంలో సర్వమత సమన్వయంగా ఒక విద్వత్ సమ్మేళనం చేశారు. అందులో ఎంత అద్భుతంగా నిర్వహణ చేశారంటే ఏ ఏ ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళు ఎక్కడెక్కడెక్కడెక్కడి నుంచి ఎలా ఎలా వస్తారు వాళ్ళందరికీ సంబంధించి ఒక లెటర్లు రాస్తూ వారు అక్కడి నుంచి విజయవాడ దాకా రావడానికి అవసరమైనటువంటి మనీని మనీ ఆర్డర్ ద్వారా వాళ్ళకి అందిస్తూ విజయవాడ నుంచి ఢిల్లీ వరకు డైరెక్ట్గా ఒక ట్రైన్ ఏర్పాటు చేయించి ఇక్కడి నుంచి ఢిల్లీ తీసుకెళ్ళి అలా కొన్ని వేల మందిని అలా గ్యాదర్ చేసి అక్కడ ఒక విద్వత్ సమ్మేళనం చేశారు. అక్కడ ఎవరెవరు ఏ ఏ ప్రాంతంలో వాళ్ళు ఏ నైవేద్యాలు కానీ లేదంటే వాళ్ళు ఏ ఏ రకమైన ఆహార పదార్థాలు ఇష్టంగా తీసుకుంటూ ఉంటారు, అందరికీ అన్ని రకాల ఏర్పాట్లు చేశారు.
అంత అద్భుతంగా చేశారంట. ఇది ఒకసారి చిన్నజీయర్ స్వామివారి వారి ప్రవచనంలో చెప్తూ, అలహాబాద్లో ఏదో ఒక ఇలాంటిది ఒక కార్యక్రమం చేద్దాము, మీరు అక్కడికి రండి అని చెప్పేసి చిన్నజీయర్ స్వామివారిని ఆహ్వానిస్తే వారు ఇక్కడి నుంచి విజయవాడ నుంచి అలహాబాద్ వరకు అక్కడికి వెళ్ళిన తర్వాత వారు ఒక నలభై సంవత్సరాల కిందట ఇలా చేశారు, మేము అలా చేద్దామని ఇన్ని ప్రయత్నాలు చేసినా కూడా అంత కరెక్ట్గా చేయలేకపోయాము అని చెప్పేసి వారు దాని గురించి చెప్పారు. ఇంకా ఇలాంటివి ఎన్నెన్నో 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 సన్నివేశాలు ఉన్నాయి. అటు దేశభక్తికి ఇటు భగవద్భక్తికి ప్రతినిధులైనటువంటి పెద్దజీయర్ స్వామి వారు ప్రతిష్ఠించినటువంటి ఈ ఈ స్వామి సన్నిధిలో మనం ఇవాళ చక్కగా స్వామివారి యొక్క తిరుప్పావై వ్రతం చేసుకుంటున్నాము. అందులో భాగంగా ఇవాళ అవతారికలో ఒక ఒక శ్లోకాన్ని పరాశర భట్టర్ వారని మహాత్ములు గోదా అమ్మవారి గురించి స్తుతి చేస్తున్నారు. అందులో విశేషం ఏంటంటే, నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్భోజ్య కృష్ణం. భగవంతుడంట మనందరినీ బాగు చేయటం కోసం ఎన్నెన్నో ఎన్నెన్నో అవకాశాలు ఇచ్చేవాడు. ఒక వ్యవసాయ ఒక వ్యవసాయదారుడు తనకున్నటువంటి భూమిని పంట వేస్తున్నాడు, అది రాలేదు, పంట రాలేదు. అయినా ఏమవుతుందంటే ఈ సంవత్సరం పంట రాకపోతే వచ్చే సంవత్సరం వస్తుంది కదా అని మళ్ళా వేస్తాడు, అప్పుడు రాలేదు. అలా ఎన్ని సంవత్సరాలు వేసినా సరే ఆ పంట రాకపోతే విసుగు విరామం లేకుండా కొంచెం రైతన్న విసుక్కుంటాడు. కానీ భగవంతుడు అంటే మనల్ని రక్షించడం కోసం, మనల్ని బాగు చేయడం కోసం ఎన్నెన్నో ఎన్నెన్నో ఇలాంటి ప్రయత్నాలు చేశాడు. అందులో భాగంగా అనేక అవతారాలు ధరించాడు. వీ వీళ్ళందరూ బాగు కోసమని చెప్పి శాస్త్రాన్ని ఇచ్చాడు. శాస్త్రాన్ని ఇచ్చి పాటించండి అంటే పాటించే వాళ్ళు తక్కువగా ఉన్నారు. సరే, నేనే ఆచరించి చూపిస్తే కనీసం నేర్చుకొనైనా చేస్తారేమో అన్న ఉద్దేశంతో శ్రీరాముడిగా వచ్చి పదకొండు వేల సంవత్సరాల పాటు చక్కగా రాజ్యపాలన చేస్తూ అందరికీ ప్రేరణ కలిగే విధంగా చక్కగా రాజ్యపాలన చేస్తూ అన్ని ధర్మాలు ఆచరించాడు. ఇలా నాలాగా ఆచరించండి అని చెప్పి చూపించాడు. అయినప్పటికీ మనం అంత ఇదిగా నేర్చుకోలేకపోతుంటే కొన్ని చెప్తే ఆయన నేర్చుకుంటారేమో అన్న ఉద్దేశంతో శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి తను చెప్పి చూశాడు. అయినప్పటికీ మనం మన ఆలోచనలు, మన బుద్ధులు, మన మన వ్యవహారము, నేను నాది అనే స్వార్థంలోనే మునిగిపోయి ఉన్నాము. అప్పుడు పరమాత్మ ఇలా ఎంతోమంది గురువులని గురువుల రూపంలో తన దగ్గర ఉండే ఆంతరింగికుల్ని ఆళ్వార్ల రూపంలోనూ ఆచార్యుల రూపంలోనూ పంపించారు. అయినప్పటికీ ఫలితం చాలా తక్కువగా వచ్చింది. ఇక భగవంతుడు కాస్త విసుగు వచ్చి ఆ అమ్మవారి అయినటువంటి నీలాదేవి యొక్క ఆ స్తనాల దగ్గర అమ్మవారి దగ్గర అలా ఉండిపోయారంట. ఉండిపోతే అప్పుడు గోదాదేవి ఆ శ్రీకృష్ణుడు చెప్తుందనమాట, నువ్వు వచ్చింది దేనికి, పండుకోవడానికి వచ్చావా? నీకు లేచి వీళ్ళందరినీ ఉద్ధరించడానికి కావలసినటువంటి ప్రయత్నం చేస్తాను, నేను వారికి నచ్చ చెప్తాను, మీకు చెప్తున్నాను అంటూ ఒక టీచర్ లాగా వ్యవహరిస్తూ అధ్యాపయంతి అంటూ శ్రీకృష్ణుడికి పాఠం చెప్పింది. ఎలా చెప్పింది అంటే, తను రోజు అందులో భాగంగా అసలు ముందు గోదాదేవి యొక్క చరిత్ర కొద్దిగా తెలుసుకుందాము. మనకి తమిళనాడు రాష్ట్రంలో మదురై పట్టణానికి ఒక యాభై కిలోమీటర్ల దూరంలో శ్రీవిల్లిపుత్తూరు అనే ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో పెరియాళ్వార్ అంటారు, భట్టనాథుడు అనే మహానుభావుడు ఉండేవాడు. వారు భగవంతుడి యందు ఎంతో ప్రేమ అభినివేశం కలిగినటువంటి మహాత్ములు. భగవంతుడి సేవే పరమప్రాప్యంగా భావిస్తూ నేను అన్ని చదువులలో మనకి ప్రహ్లాదుడు చెప్తాడనమాట, చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి అని చెప్తూ తను ఆ సందర్భంలో ఏం చెప్తాడంటే, ఆ కమలాక్షు నర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ సుర రక్షకుని చూచు చూర్కలు చూర్కలు, ఇవన్నీ చెప్తూ చెప్తూ అన్ని రకాల ఇంద్రియాలతోనూ పరమాత్మని సేవ చేస్తూ ఉండాలి. పాదాలతో భగవంతుడి ఆలయాన్ని ప్రదక్షిణ చేస్తూ ఉండాలి, చేతులతో భగవంతుడి ఆలయాన్ని శుద్ధి చేయటం చేస్తూ ఉండాలి, ఇలా మనసుతోనూ అన్ని విధాల అన్ని ఇంద్రియాలతోనూ భగవంతుని సేవ చేస్తూ ఉండాలి అని చెప్తాడనమాట. ఈ విషయం వంటబట్టినటువంటి మహాత్ములు ఈ భట్టనాథులు అనేవారు. వీరు నాకు చదువు కూడా అవసరం లేదని చెప్పేసి భగవంతుడికి పుష్పమాల కైంకర్యం అంటే ఎక్కువ ఇష్టము. శ్రీకృష్ణావతారంలో ఉన్నప్పుడు రేపల్లి నుంచి నగరానికి వచ్చినప్పుడు ఒక మాలాకారుడి ఇంటికి వెళ్ళి నాకు కొన్ని మాలలు ఇవ్వమని అడుగుతాడు. అంటే ఆ మా మాలల మీద స్వామికి సంతోషం కలిగిందనమాట. ఎవరికైనా సరే మాలా కైంకర్యం చేస్తే మధురై దేశానికి వల్లభరాయులు అనే మహాత్ముడు రాజుగా ఉండేవాడు. ఆయన రోజు రాత్రిపూట మారు వేషంలో వెళ్ళి అక్కడుండే పరిస్థితులన్నీ సమీకరిస్తూ ఉండేవాడు. అందులో తను అలా వెళ్తూ వెళ్తూ ఉంటే ఒక చోట ఒక అరుగు మీద ఇద్దరు పండితులు అక్కడ పండుకొని ఉంటా ఉంటారు. ఏంటి విశేషాలు అని అడిగితే వారు చెప్తారన్నమాట, ఆ పగలంతా కష్టపడి పని చేసుకుంటూ రాత్రి హాయిగా నిద్రపోవటానికి వీలుగా, పగలంతా కష్టపడితే రాత్రి హాయిగా నిద్రపడుతుంది. అలాగే సంవత్సరం మొత్తంలో ఎనిమిది నెలలు బాగా కష్టపడి పనిచేస్తూ ఉంటే వర్షాకాలం నాలుగు నెలల పాటు కూర్చొని తిన్ తిరిగి తింటూ ఉన్న ఆ సంపాదన కనుక ఉంటే కూర్చొని తింటూ ఉన్న కాలం గడిచిపోతుంది. అలాగే వృద్ధాప్యం వచ్చినప్పుడు తను కష్టపడి సంపాదించిన ధనం తన దగ్గర నిలవ ఉంటే ఆ వృద్ధాప్యంలో చక్కగా హాయిగా ఉత్తీర్ణుడవుతాడు. అలాగే ఈ మానవ జన్మ ఉండంగానే ఈ శరీరం విడిచిపెట్టిన తర్వాత పొందవలసినట్టు లోకాలు కానీ ఆ భగవంతుడి సన్నిధికి చేరవలసిన దానికి ఈ జన్మ ఉండంగానే, ఈ శరీరం ఉండంగానే దానికోసం ప్రయత్నం చేయాలి అని చెప్తాడనమాట. సరే, దానికోసం ఆ విషయం తన తనకి ఎంతో బాగా నచ్చింది. సరే, వెంటనే తెల్లవా తెల్లారిన తర్వాత తన పాండ్య సభలో పరతత్వ నిర్ణయం చేయమని చెప్తాడనమాట. దేవతలందరిలో ఎవరు గొప్పవారు, ఎందువల్ల గొప్పవారు, దాన్ని నిరూపించండి అని చెప్తూ తన యొక్క రాజ్యసభలో ఒక పెద్ద ధన ధనమూటని పైన వేలాడేసి కడతాడు. ఎవరి వాదన సత్యమైతే ధనం మూట దానంతట అది వచ్చి కింద పడాలి, అప్పుడు ఆ ధనం అంతా వారికి చెందుతుంది. కాబట్టి నిరూపించండి అని చెప్పేసి పండితులందరినీ ఆహ్వానిస్తారు. పండితులందరూ వచ్చి రకరకాల చర్చలు చేస్తూ ఉంటారు. వారు గొప్పని వీరు గొప్పని అందరూ చెప్తూ ఉంటారు. అది ఆరు నెలలు అయిపోయినా దాని యొక్క అంతిమ లక్ష్యం ఎవరు చెప్పలేకపోయారు. కానీ తనకి సంవత్సరాల తరబడి చక్కగా మాలా కైంకర్యం చేస్తున్నటువంటి అతన్ని, అతని పేరుని పైకి తీసుకొద్దామని చెప్పేసి పరమాత్మ అనుకొని అతనితో చెప్తాడనమాట. ఆ రేపు పాండ్యసభలో పరతత్వ నిర్ణయం చేసిరా, నేనే పరతత్వం అని చెప్పేసి నిర్ణయం చేసిరా అంటే, ఆ స్వామి నేను కాయకష్టం చేయమంటే చేస్తాను, ఆ పల్లకీ మోయమంటే మోస్తాను, ఏదైనా అలాంటి చేయమంటే చేస్తాను, కానీ నా చేతులు కాయలు కాసినవి, నా భుజాలు కాయలు కాసినవి, నేను అక్షరాభ్యాసం కూడా చేయలేదు, కానీ పరతత్వ నిర్ణయం ఎలా చేయగలుగుతాను? ఒకవేళ మీ అక్కడికి వెళ్తే ఆ విధంగా చేయలేకపోతే ఆ మీకు కూడా కొంచెం అప్రతిష్ట వస్తుందేమో స్వామి అని అతను ఎంతో బాధపడుతూ ఉన్నప్పటికీ స్వామి ఆజ్ఞ అని చెప్పేసి అక్కడికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ రాజుగారు వాళ్ళందరూ ఇతన్ని అడిగితే అనుకోకుండా అనుకోకుండా భగవంతుని తలుచుకొని వారు అడిగిన ప్రశ్నలన్నింటికి సమాధానం చెప్తాడు. అందులో పరతత్వం శ్రీహరి శ్రీమన్నారాయణుడే అని చెప్పి నిరూపిస్తాడనమాట. వేద వేదాశాస్త్రాత్తరం నాస్తి నదైవం కేశవాత్తరం సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి అంటూ ఈ విధంగా భగవద్గీత బ్రహ్మసూత్రాల్లోను ఉపనిషత్తుల్లోను వేదాల్లోను చక్కగా భగవంతుడి గురించి శ్రీశ్చతే లక్ష్మీశ్చ పత్న్యౌ అంటూ ఇలాంటివి ఎన్నో కొన్ని కొన్ని విషయాలన్నింటినీ వారు నిరూపిస్తే ధనం మూట వారికి చక్కగా వారి దగ్గరికి కింద పడుతుందన్నమాట. సరే, ఆ ఇంత గొప్ప కార్యక్రమం చేశారు కాబట్టి ఒకసారి ఏనుగు మీద అంబారి ఏనుగు అంబారి మీద మిమ్మల్ని ఊరేగింపు చేస్తామని చెప్పేసి ఏనుగు అంబారి మీద వారిని కూర్చోబెట్టి ఆ మధుర నగరం మధురై నగరం యొక్క పురవీధుల్లో తిప్పుతూ ఉంటే భగవంతుడు వారికి సాక్షాత్కరిస్తారు.
సాక్షాత్కరిస్తే, అయ్యో స్వామి, వీళ్ళందరూ స్వార్థపరులు, నిన్ను చూస్తే వీళ్ళ యొక్క స్వార్థంతోనూ నిన్ను చూస్తూ ఉంటారు, ఆ కోరికలు తీర్చు ఈ కోరికలు తీర్చు అంటూ ఉంటారు, ఆ నీకు వీళ్ళ యొక్క కంటి చూపుకి వలన నీకు ఎక్కడ రాపిడి కలుగుతుందో, కాబట్టి నీకు మంగళమగుగాక పల్ అనేక సంవత్సరములు ఆండు పల్లాండు అనేక సంవత్సరములు మంగళమగుగాక అంటూ పల్లాండు పల్లాండు పల్లాయిరత్తాండు పలకోడి నూరాయిరం మల్లాండు తిండోళ్ళు మణివన్నా ఉన్ షెవడి షెవ్వి తిరుక్కాపు అంటూ భగవంతుడి మంగళం పాడతారనమాట. కాదు నాకేం పర్వాలేదు, పక్కన లక్ష్మీ అమ్మవారు ఉందంటే అమ్మవారు కూడా మంగళం పాడతారు. అలాగే శంఖచక్రాలు ఏం పర్వాలేదంటే అవి ఆయుధాలు కాదు ఆభరణాలు అని వాటికి కూడా మంగళం పాడతారనమాట. అంతటి గొప్ప అంటే భగవంతుడి యొక్క ప్రేమించడంలోనూ భగవంతుడి యొక్క విషయాన్ని చెప్పడంలోనూ వారి జ్ఞాన దశ దాటి ప్రేమ దశలోకి వెళ్ళిపోయారనమాట. భగవంతుడు రక్షించేవాడు, నేను రక్షణ పొందేటువంటి వాడు. ఆ స్థాయి కాస్త జ్ఞానం పండటం వల్ల భగవంతుడు తన చేత రక్షింపబడే రక్షింపబడేటువంటి వాడు అనే ప్రేమ యొక్క పాక దశలో చక్కగా భగవంతుడి మంగళం పాడతారు. ఈ విధంగా జరిగిన తర్వాత వారు ఆ ఆ సంపద తీసుకొచ్చుకొని వారి ఇంటిలో వారి ఊరు వచ్చిన తర్వాత ఆ ఊరికి ఆ ఊర్లో ఉండే ఆ దేవాలయానికి రాజగోపురం నిర్మాణం చేస్తారు. అది ఇప్పటికీ తమిళనాడు రాష్ట్రానికి రాజచిహ్నంగా ఏర్పడిందనమాట. అది శ్రీవిల్లిపుత్తూరు యొక్క రాజగోపురం యొక్క రాజగోపురమే ఉంటుంది సింబల్గా, రాష్ట్ర చిహ్నంగా. అంత అద్భుతంగా ఆ విధంగా జరిగింది. చక్కగా ఆలయం ప్రాకారాలు ఇవన్నీ కూడా కట్టిస్తారు ఆ మహాత్ములు. ఆ తర్వాత తులసి వనంలో ఒక చిన్న బాలిక రూపంలో అమ్మవారు వారికి కనబడుతుంది. ఆ ఈమె కూడా భగవంతుడి ఒక మాలిక అనే అనే ఉద్దేశంతో వీరికి కో కోదై అని పేరు పెడతారన్నమాట. అదే కాలక్రమంలో గోదా అని పేరు పేరు రూపాంతరం చెందింది. ఈమె చిన్నప్పటి నుంచి ఆ కృష్ణ భక్తితో పెంచి పెద్ద పెద్ద చేస్తాడు. ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత ఆ అమ్మ నువ్వు ఆ రోజుల్లో బాల్య వివాహాలు చేసేవారమ్మ, నువ్వు ఎవరిని వివాహం చేసుకుంటావు అంటే నాకు ఒకే ఒక కండిషన్ ఉంది, మానవులు ఎవరు నాకు నేను ఎవరిని వివాహం చేసుకోనంటుంది. అమ్మ మరి ఎవరిని చేసుకుంటావంటే నేను కృష్ణుని వివాహం చేసుకుంటానని చెప్తుందనమాట. దానితో ఆ ఈ పెరియాళ్ వారు అమ్మ కృష్ణుడు ఇప్పుడు ఆ మానవాకారంలో లేడు, అర్చామూర్తిగా మాత్రమే ఉన్నాడు అని చెప్పి చెప్తే, సరే భగవంతుని యొక్క నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఉండే రూపాలను చూపిస్తూ వాళ్ళందరి గురించి వర్ణించి చెప్తే అందులో నాకు శ్రీరంగనాథుడు నచ్చాడని చెప్పి శ్రీరంగనాథుని వివాహం చేసుకుంటానంటుంది. దానికోసం అని చెప్పేసి ఆ వాళ్ళ ఊర్లో ఉండేటువంటి వటపత్ర సాయిని వెళ్ళి అక్కడికి వెళ్ళి స్వామి గురించి ప్రార్థన చేస్తుందన్నమాట.
ఆ ఆ ఆలయాన్ని కృష్ణుడి యొక్క నందభవనంగా భావిస్తూ ఈ విధంగా చేస్తూ ఉంటుంది. అయితే భగవంతుడు ఆ నీలాదేవి యొక్క స్థానం, ఇందాక మనం చెప్పుకున్నాం కదా, నీలాదేవి యొక్క స్థానాల మీద స్వామి పడుకొని ఉన్నాడని. ఆ స్వామిని లేపి వీళ్ళందరూ నీ సంతానమే, వీళ్ళందరికీ పారతంత్రంగా నువ్వు, వీళ్ళందరూ నీకే చెంది ఉంటారనే విషయాన్ని నిరూపిస్తూ నిరూపిస్తుంది. ఇటు మనకి పాఠం చెప్తుంది, అటు స్వామికి పాఠం చెప్తుంది అనమాట. ఆర్జం స్వం శృతి శతశిర సిద్ధ మధ్యాపయంతీం స్వోచ్ఛిష్టాయాం సృజని గళితం యా బలాత్కృత్య భుంక్తే. ఈ విధంగా చేస్తూ ఉంటే ఒకరోజు రోజు పరమాత్మ సేవ కోసమని మాలికలు కట్టి పెడుతూ ఉండేవాడు మన భట్టనాథుల వారు. స్వామి అందాన్ని నేను తగునా లేదా అంటూ ఆ మాల ధరించుకొని వారింట్లో ఉండేటువంటి నూతిలో చూసుకొని ఆ సరిపోతుంది అని చెప్పేసి మళ్ళీ మాల అక్కడ పెడుతూ ఉండేది. ఇలా ఇలా చాన్నాళ్ళు జరిగిపోయింది. ఒకరోజు ఆ అమ్మవారి ధరించినట్టు ఆ ధరించిన మాలలో ఒక వెంట్రుక వస్తుంది. ఇతను తన చూస్తాడనమాట. అమ్మ నువ్వు మాల వేసుకున్నావంటే వేసుకున్నానని చెప్తుంది. అమ్మ అలా చేయకూడదు, అది భగవంతుడికి అపచారం అవుతుందని చెప్పేసి ఆ రోజు మాలని పరమాత్మ సేవకి తీసుకెళ్ళాడనమాట. తీసుకెళ్ళకపోతే ఆ రోజు రాత్రి స్వామి కల్లో కనపడి, ఇక నుంచి గోదాదేవి ధరించిన మాలనే రోజు నాకు తీసుకొచ్చివు, ఆమె ధరించిన తర్వాత మాలలే నాకు ఇష్టము, అందుకోసమే నేను అందుకే అంగీకరించానని చెప్పేసి భగవంతుడు వారితో చెప్తారు. దానికి సంతోషించినటువంటి మన భట్టనాథుల వారు ఈ ఈ గోదాదేవి సామాన్యురాలు కాదు, మమ్మల్ని అందరిని రక్షించడానికి వచ్చినటువంటి అమ్మవారు భూదేవి అంశ అనుకొని ఆండాళ్ అంటే మమ్మల్ని రక్షించే తల్లి అని చెప్పేసి అర్థం అన్నమాట. ఆండవన్ అంటే రక్షించేవారు, ఆండాళ్ అంటే రక్షించే రక్షించే తల్లి అని అర్థం అన్నమాట అని చెప్పేసి వారిని ఆ అలా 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 భావిస్తారనమాట. అలా భగవంతుణ్ణి తను ధరించి విడిచినటువంటి మాల చేత స్వామిని రక్షించినటువంటి తల్లి, ఆ ఆకర్షించినటువంటి తల్లి. అలాగే రోజుకొక పాట చొప్పున శ్రీకృష్ణుని వివాహం చేసుకుంటానని చెప్తే దానికి వాళ్ళ తండ్రి గారు ఇప్పుడు అర్చామూర్తి అర్చామూర్తి రూపంలో ఉన్నారంటే విగ్రహ రూపంలోనే ఉన్నారు కనుక శ్రీకృష్ణుని ప్రాప్తి కోసం అని చెప్పేసి గోపికలు కాత్యాయని వ్రతం చేశారు. ఆ వ్రతంలో శ్రీకృష్ణుని పతిగా పొందడానికని వ్రతం చేశారమ్మా అని చెప్తే అది ఆదర్శంగా తీసుకొని శ్రీకృష్ణుని కోసమే అని చెప్పేసి ఈ ఒక నెల రోజుల పాటు వ్రతం చేస్తుంది. అందులో భాగంగా రోజుకొక పాట చొప్పున స్వామిని కీర్తిస్తూ కీర్తిస్తూ ఉంటుందన్నమాట. అలా ఆ ఆ దాని యొక్క పాటల యొక్క మాలని పాల పా పాటల మాల ఒకటి, పూలమాల ఒకటి, రెండింటి ద్వారా స్వామిని ఆకర్షించినటువంటి తల్లి. స్వచ్ఛిష్టాయాం సృజని గళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఇలా రెండు విధాల రెండు రకాలుగా భగవంతుడికి మనల్ని ఇద్దరిని కలిపినటువంటి తల్లికి మరలా మరలా నమస్కరిస్తున్నాను అని చెప్పేసి ఇందులో ప్రార్థన చేస్తారనమాట. ఇక మన ఊరు వారు మన ఊరు వదిలి కొంచెం గోదాదేవి వ్రే గోదాదేవి వెంట వ్రేపల్లికి వెళ్ళిపోదాం. వయసు వచ్చిన ఆడపిల్లలందరూ కంటపడితే ఏడిపిస్తాడు కృష్ణుడని ఆ ఊరి వారంతా కృష్ణుని కనిపించకుండా గోపికలను దాచారు. ఆ పిల్లల అదృష్టం వల్ల ఆ ఏడాదికి వానలు పడలేదు, పంటలు లేవు, గోవులకు గ్రాసం లేదు, జనజీవనం స్తంభించింది. పెద్దలను అడిగారు. ఆడపిల్లలు వ్రతం చేస్తే వానలు వస్తాయని చెప్పారు. వ్రతానికి నాయకుడు ఒకడు కావాలని అన్నారు. ఇష్టం లేకున్నా కృష్ణుని తన స్వార్థం కోసం ప్రార్థించారు. తమ పిల్లలు కృష్ణునికి కృష్ణునికి చెరబట్టి తమ అవసరాలు తీర్చే వ్రతం చేయించమన్నారు. తమ పిల్లల్ని కృష్ణుని చేరపెట్టి తమ అవసరాలు తీర్చే వ్రతం చేయించమన్నారు. అయిష్టంగాను బింకంగాను అంగీకరించాడు స్వామి. అంగీకరించారు గోపికలు. ఒకరినొకరు కలవచ్చు కదా అని. వ్రతమేమిటో, ఎలా చేయాలో, ఏమి కావాలో చెప్పాడు శ్రీకృష్ణుడి గోపికలకు. చాలా రాత్రి అయిందని తెలతెలవారుతూ తమ భవనానికి వస్తే వ్రత సంభారాలన్నీ ఇస్తానని, అందరూ కలిసి రమణమని వారి వారి నెలవలకు పంపాడు స్వామి. వ్రతమాచరించారు. ఊరి వారి కోరికలన్నీ తీరాయి. తమ జన్మ ధన్యమైంది. దేవుని దేవుని ద్వేషించే వారికైనా భౌతిక సుఖాలు వల్ల భౌతిక సుఖాలకు అడ్డు కలిగితే అవి తీరడానికైనా సరే దేవుణ్ణి ఆశ్రయిస్తాడు. ఎలా ఆశ్రయించినా తను కోరితే చాలు, అవసరాలు తీర్చే కరుణామయుడు స్వామి. ఇప్పుడు మనం మొదటి పోషణాన్ని ఒకసారి విన్నపం చేసుకుందాం. మార్గళి తింగళ్ మది నిరైంద నన్నాళాల్ நீராடப் போதுவீர் போதுமினோ நேரலையீர் சீர் மல்கும் மாயப்பாடி செல்வச் சீர்மீர்காள் கூர்வேல் கொடிந்தொழிலண்ணந்த கோபன் குமரன் ஏராரந்த கண் யசோதை இளம் சிங்கம் கார்மேனிச் செங்கண் கதிர்மதியம் போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் பாரோர் பகலப்படிந்தேலோரெంబావాయ్. భగవంతుని పొందదలిచిన వెంటనే అనుకూలమైన మార్గశీర్ష మాసం లభించిందే. పైగా చల్లని చంద్రుడు, కాంతులేని మంచి రోజులు, కృష్ణ విరహము తీరా వ్రతం వ్రతమాచరించడానికి అందరూ విచ్చేయుడు. సుందర ఆభరణ దారుణులైన గోసంపద, గోవింద గుణ సంపద అనుక్షణము పెరుగుచుండెడి గోకులమందు ఆ సంపదలతో తొలతూగు బాలికలారా, ఇట్లు చేయబోవు మనకు వాడి అయిన బెల్లమును దాల్చి సుతుని రక్షించుటకు హింసను కూడా చేయ వెనకాడని నందగోపుని యొక్క నమ్రుడైన పుత్రుడు సౌందర్యంతో విప్పారిన కళ్ళారాగాంచు యశోదమ్మకు సింహకిషోరమైన నల్లని మేఘము వంటి మేను, ఎర్రని తామరల వంటి నేత్రములు, ప్రియులకు చల్లని చంద్రుని వలె శత్రువులకు తీక్షణమైన సూర్యుని వలె తోచు దివ్య ముఖమండలము గల నారాయణుడే అతనినే తప్ప కోరని అతనినే తప్ప కోరని మనకే పరై అనే వాయిద్యమును అనుగ్రహించును. ఇది కని లోకులందరూ సంతోషించున్నట్లుగా ఈ వ్రతమును ఆచరింతము రండి. మనిషిలోని దైవీ శక్తులు మేల్కొనే కాలమే ఉత్తరాయణం, ఉత్తరాయణ పుణ్యకాలం. దానికి ముందున్న మాసం మార్గశీర్ష మాసం, బ్రాహ్మీ ముహూర్తం లాంటిది. మంచి సత్కార్యాల గురించి ఆలోచించే సాత్విక సమయం బ్రాహ్మీ ముహూర్తం. ఏడాదిలో జన్మను చరితార్థం చేసుకునే పనులకు అనువైన కాలం మార్గశీర్షము. పాడి పంట ఈ నెలలో చేతికొచ్చినట్లే జ్ఞానసస్యాన్ని, ప్రేమ పంటను కూడా పొందించే నెల ఈ మార్గశిరం. కనుక మాసానా మార్గశీర్షోహం, నేనే మార్గశిర మాసమును మాస ప్రతిపాద్యుడనని భగవద్గీతలో భగవానుడు పలికాడు. కోరికలన్నీ తాని తానిస్తా అన్నాడు, కోరినవన్నీ తానిస్తా అన్నాడు. మనిషికి సుఖ సాధనాలుగా కర్మము, జ్ఞానము, భక్తి లాంటి సాధనాలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ భగవానుడి మీదే ఆధారపడి పడ్డవే. అచేతనాలు కూడా అవన్నీను. భగవానుడే సాధనంగా అవలంబించిన వారికి ఇతర సాధనాలతో పని లేదు, ఫలప్రాప్తిలో లోటు లేదు, పురుషార్థ ప్రాప్తికి ఆలస్యము లేదు. కనుకనే అన్ని మార్గముల కంటే శిరస్థానీయమైన మార్గము భగవానుడు. అతడే మార్గశిరము. అతన్ని ఆశ్రయించుట సులభమని సుఖకరమని చెప్పేదే మార్గశీర్ష వ్రతము. ఇదే ఉపనిషత్తులు బోధించే ఉత్తమ రహస్యం. ఓంకారం అనేది వేదసారం. ఇది ధనస్సు లాంటిది. ఇందు సంధించవలసిన శరము జీవుడు. పరమానంద స్వరూపుడైన సర్వేశ్వరుడే లక్ష్యము. ఇతర సాధనాలను వదిలి ఆ బ్రహ్మమే సాధనమనే విశ్వాసంతో ఉన్న వారికి నిత్యానంద ప్రాప్తి ఖాయమని తెలిపినవి తెలిపినదే ఉపనిషద్ బోధ. ఆండాళ్ తిరుప్పావై ద్వారా చిన్నారి గోపికల శ్రీవ్రతముగా లోకానికి అందించింది కనుక ధనుర్మాస క్రతువు అని అంటారు. అలాగే ఇవాళ మనకి ఆచార్య వైభవం గురించి చక్కగా వివరించింది. ఓం కర్కటే పూర్వ ఫల్గున్యాం తులసీ కారణోద్భదాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. శ్రీమత్యై విష్ణుచిత్తార్యై మనోనందన హేతవే నందనందన సుందర్యై గోదాయై నిత్యమంగళం.